గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, ఏడుకొండలవాడ గోవిందా గోవిందా.
ఒక గరుడ సేవకే దాదాపు 4 లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతమందికి ఒక పలమనేరు నుంచినే పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతునికి మనం పూర్తిగా కృతజ్ఞత. ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు, ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు, ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటం.
మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎల్లుండి గరుడ సేవ కోసం మన పలమనేరు నుంచి కాయగూరలు కావాలని మన రవీంద్రారెడ్డి గారు స్వామి గారు అడిగిన తక్షణమే మా సహాయ సహకారాలతో మేము మిత్రబృందం కూడా కలిసి ఒక లోడు పంపించడం, ఇంకా 2 గోలు సమకూర్చడం జరిగింది. ఎందుకు
ఈరోజు చాలా పర్వదినం. పలమనేరు కరోనా సమయంలో మొదటి స్థానంలో ఉండింది, ఈరోజు రెండవ స్థానంలో ఉంది. తిరుపూరు మొదట్లో ఉంది, మనం రెండవ స్థానంలో ఉన్నాం. అయినా కూడా పలమనేరు అనే పేరు మారి మోగిపోతుంది తిరుమలలో కాయగూరల విషయంలో. కాబట్టి ఎంతో మంది
ఇటు సైడు నేనే డోనరు. అందరూ 150 బండ్లకి 200 బండ్లకి భారీ స్థాయిలో వాళ్ళు పండుగ చేసుకున్న వాళ్ళ ఏరియాలో దాదాపు మనము 350 లోట్లు పైన పంపించింటాము. మాకు ఎవరు సహకరించలేదు. అన్న సమక్షంలో ఈసారైనా భారీ స్థాయిలో వివోగాన్ని రమ్మనేసి 340లో 340 అయినాయి. 350 కన్నా అన్న సమక్షంలో పండుగ పలమనేరులో ఒక పండగలాగా చేస్తే మాకు చాలా.
మొత్తం నేను అన్నీ కవర్ చేసుకున్నాను. మొత్తం నేను అన్నీ కవర్ చేసుకున్నాను.
ఇంకా పదండి, రండి.
క్షేమస్థైర్యం కరిష్యే. తదంగత్వేనాధౌ నిర్విఘ్నతా త్రిపాదో ఊర్ధ్వోసీత్ పురుషః పాదోస్య శ్రీ మహా ఏకాంత శ్రీ వెంకటేశ్వర స్వామినః సర్వోపచార పూజాం సంపూజయామి. నమోస్తునంతాయ సహ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.
వరద గోవింద, వరద గోవింద, వరద గోవింద, తిరుమల వాస గోవింద.
గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఇక్కడ వడ్డిపల్లి నుంచి టమాటాలు అని కూరగాయలు వచ్చినాయి సార్. బెంగళూరు నుంచి ఒక లోటు వచ్చినాయి. పలమనేరు లోటు దగ్గర దగ్గర 70 ఒక లోటు పూర్తిగా ఆయన.
తీసుకుందామమ్మా బండిని, అందుకే ఏమి లేదు.
రైతులు అంతా బాగున్నారు కాబట్టి టమాటా ఎంతైనా వాళ్ళు ఇచ్చేస్తారు, వెజిటేబుల్ ఇచ్చేస్తారని బాగా వాళ్ళకి 12 సంవత్సరాల నుంచి గుర్తు వాళ్ళకి. ఈసారి కూడా మంది వెజిటేబుల్ దాదాపు.
ఆయుర్దీర్ఘమరోహతాం ప్రియమధోం ఐశ్వర్యమవ్యాహతాం శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం
గోవిందా గోవిందా.
నోట్లోకి వేసుకో ఫస్ట్.
నేను ఇంకా దూరితే కానీ
అందరికీ ఉంది దేవుడు.
స్వామి ఎందుకు స్వామి?
పత్రికా విలేకరులు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన భక్తులకు నిత్య అన్నదానానికి సమకూర్చేటువంటి కాయగూరలు ఏవైతే ఉన్నాయో అవి మన ప్రాంతం నుంచి పంపించడం నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క భక్తి భావాన్ని కూడా చాటుకుంటుంది. దానికి సంబంధించి రవీంద్రారెడ్డి కానీ, అదేవిధంగా స్వామి కానీ, ఇంకా చాలామంది గిరి లాంటి వాళ్ళు ఈరోజు మొత్తం కూడా ఒక లోడ్డు పూర్తిగా కూడా ఈ ప్రాంతం నుంచి నేను ఇస్తానని చెప్పడం కానీ, చాలామంది మండీలో ఉండేటువంటి మండీ యజమానులు కానీ, రైతులు కానీ అందరూ కలిసికట్టుగా దాదాపు 340 లోడ్లు ఇప్పుడు దాకా మొదలుపెట్టిన 14 సంవత్సరాలుగా 340 లోడ్లు అతి ఎక్కువ టీటీడీ చరిత్రలోనే ఎక్కువ డోనర్స్ ఎక్కువ ఈ ప్రాంతం నుంచి పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా ఆ దేవదేవుని పైన ఉండేటువంటి భక్తిభావం కానీ ఆయన పైన ఉండేటువంటి ఒక నమ్మకం కానీ క్లియర్ కట్గా అర్థమవుతుంది. అందులో ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కూరగాయలు పండించేటువంటి పరిస్థితి ఉంది. ఇటు పలమనేరు కావచ్చు, వీకోట కావచ్చు, మన పక్కన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతం కావచ్చు, ఎక్కువ కూరగాయలు పండించేటువంటి ప్రాంతం. ఆ కూరగాయలను ఎక్కువగా వినియోగించేది కూడా ఎక్కువ ఈ సందర్భంలో, ముఖ్యంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల సమయంలో ఎక్కువ మంది భక్తులు ఒక గరుడ సేవకే దాదాపు 4 లక్షల మంది పైన వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతమందికి ఒక పలమనేరు నుంచినే పంపించేటువంటి అదృష్టం కలిగిందంటే నిజంగా ఆ భగవంతునికి మనం పూర్తిగా కృతజ్ఞతలు.
గోవింద గోవింద
ఇవ్వగలిగిన వాళ్ళు వేల కోట్ల రూపాయలు, ఎంతోమంది హుండీలో అజ్ఞాత భక్తులు, ఎంతోమంది భగవంతునికి వజ్రాల కిరీటాలు లాంటివి పెట్టేటువంటి అవకాశాలు చాలామంది చూస్తూ ఉంటాం మనం. డబ్బు రూపేణా రకరకాల రూపేణా ఇస్తూ ఉంటారు. అయితే డబ్బు రూపేణా ఇచ్చిన దానికంటే మిగతా దానాల కంటే ఈ అన్నదానానికి సంబంధించినటువంటి దానం అనేది చాలా గొప్పది. దాన్ని మన పలమనేరు వాసులు ఉపయోగించుకుంటున్నారంటే నిజంగా అది మన అదృష్టము, మన గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇదే రకంగా కొనసాగించేటువంటి కార్యక్రమం చేయాలా. అటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏ రోజు అక్కడ భక్తులకు ఏ అవసరం వచ్చినా కూరగాయలకు సంబంధించి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ, మార్కెట్ కమిటీలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అందరూ కూడా వ్యాపారస్తులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా, ముఖ్యంగా ఆ దేవుని పైన భక్తి ఉండేటువంటి రవీంద్ర రెడ్డి లాంటి స్వామి లాంటి వాళ్ళు ఎప్పటి నుంచినో దీన్ని ఎక్కువ ప్రోత్సహిస్తా చేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా ఇంకా మనం ఎంకరేజ్ చేయాలా, చేసిన దానికి గుర్తింపు ఒకసారి మనం చెప్తే ఇంకా ఎక్కువగా ఉత్సాహంగా వాళ్ళు పనిచేస్తారు, ఇంకా ఎక్కువ మంది ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గం తరఫున వాళ్ళని అభినందిస్తున్నా. అదేవిధంగా టీటీడీలో ఉండేటువంటి అధికారులు కూడా ఇట్లా ఎక్కువ ఇచ్చేటువంటి వాళ్ళని ఒకసారి గుర్తించి గౌరవిస్తే ఇంకా ఎక్కువగా మీకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందనే దాన్ని నేను వాళ్ళకు కూడా తెలియజేస్తూ, మరి దానికి సంబంధించి భగవంతుడు ఇంత మంచి అవకాశాన్ని మనకి ఇచ్చాడు కాబట్టి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గోవింద.
రెడ్డి.
వీడియో తీస్తాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎల్లుండి గరుడ సేవ కోసం మన పలమనేరు నుంచి కాయగూరలు కావాలని మన రవీంద్రారెడ్డి గారు, స్వామి గారు అడిగిన తక్షణమే మా సహాయ సహకారాలతో మేము మిత్రబృందం కూడా కలిసి ఒక లోడు పంపించడం, ఇంకా రెండు లోడ్లు సమకూర్చడం జరిగింది. ఎందుకంటే మాకు ఇది పంపించేదానికి ప్రధాన కారణము మన ప్రీతం నేత, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు. ఎందుకంటే అమరన్నోళ్ళకి జిల్లాలో రాష్ట్రంలో పేరుంది. కెలవాతుకు పోతే ఎవరు అన్నం తినకుండా రారు. ఇక్కడ ఈ అన్నా క్యాంటీన్లు ఎత్తేసిన తర్వాత పేద ప్రజలు ఎందరో కూడా ఆకలితో అలమటిస్తా ఉంటే మాకంతా చర్చించి సొంత నిధులతో కొంతమంది డోనర్లు తక్కువైనా కూడా ఎక్కువగా అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి ఒక్కరి ఆకలి తీర్చిన ఘనత మన అమర్నాథ్ రెడ్డి గారికి దక్కుతుందని ఆ స్ఫూర్తితోనే ఈ రోజు కాయగూరలు పంపిస్తున్నాము. ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి, ఎందుకంటే మనము డబ్బున్నా ఏదున్నా కూడా అన్నదానం కంటే మించిన దానం ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రవీంద్రారెడ్డి గారు కానీ స్వామి గారి నుంచి అభినందించి మన పలమనేరు కూరగాయలు పండించే దాంట్లో కానీ పేదోడికి పెట్టే దాంట్లో కూడా ముందుంటారని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ దాతలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలా. నాకు ఈ అవకాశం కల్పించిన అమరన్న గారికి, టీటీడీ వారికి, స్వామికి, రవీంద్ర ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓం నమో
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పలమనేరుకే పర్వదినం. ఎందుకంటే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి గత 14 సంవత్సరాలుగా రవీంద్రారెడ్డి నేను ప్రారంభం చేసినటువంటి మా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చెప్పలేకుండా పోతాను మాటల్లో. ఈరోజు చాలా పర్వదినం. పలమనేరు కరోనా సమయంలో మొదటి స్థానంలో ఉండింది. ఈరోజు రెండవ స్థానంలో ఉంది. తిరుపూరు మొదట్లో ఉంది, మనం రెండవ స్థానంలో ఉన్నాం. అయినా కూడా పలమనేరు అనే పేరు మారి మోగిపోతుంది తిరుమలలో కాయగూరల విషయంలో. కాబట్టి ఎంతో మంది ఆర్తి తీర్చుకునేటువంటి భోజనం అక్కడ భోంచేసేటువంటి వాళ్ళకి ఇక్కడి నుంచి మనం పంపిస్తున్నటువంటి కాయగూరలు ఈరోజు చాలా సంతోషదాయకం. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు శాసనసభ్యులు మనకు రావడం, ఇట్లాంటి సందర్భంలో దైవ కార్యక్రమంలో పాల్గొని చాలా మందికి ఉత్తేజపరిచి ఇంకా మాకు దాతలు చాలా మంది సహకరించి చాలా మందిని ఉత్సాహపరిచే విధంగా మమ్మల్ని అభినందించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి కృప పలమనేరు వాసులందరికీ కూడా కలగాలని సారు ఆధ్వర్యంలో ఇంకా చాలా మంది ఆధ్వర్యంలో మేము ఈ విధంగా ఎప్పటికీ కూడా మా మిత్ర బృందం కానీ మేము కానీ మండి యజమానులు కానీ ఇక్కడుండే పలమనేరు వాసులు కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ అందరూ కూడా సర్వ సౌభాగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాను. గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. మనకిప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. 8వ తారీఖు గరుడ సేవ దాదాపు 30 టన్నులు అవసరము. నిన్నే సార్ గారు, డిప్యూటీ గారు ఫోన్ చేసి మీ పలమనేరింటి అయితే మీరు పంపించగలుగుతారు, ఇక్కడ మంచి రైతులు ఉన్నారంటే వెంటనే చెప్పాను. అందరూ చాలామంది బెంగళూరు, మన వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు, మన గిరన్న మాకు దగ్గరుందిగా ఒక లోటుకి సహకరించాడు. చాలా సంతోషము. మాకు ఆ అన్న సమక్షంలో ఒక మాట చెప్పాలి. 22 మంది డోనర్లు ఉన్నాం మేము మొత్తం అన్ని స్టేట్లోన. ఇటు సైడు నేనే డోనరు. అందరూ 150 బండ్లకి, 200 బండ్లకి భారీ స్థాయిలో వాళ్ళు పండుగ చేసుకున్న వాళ్ళ ఏరియాలో దాదాపు మనము 350 లోట్లు పైన పంపించింటాము. మాకు ఎవరు సహకరించలేదు. అన్న సమక్షంలో ఈసారైనా భారీ స్థాయిలో వివో గారిని రమ్మనేసి 340లో 340 అయినాయి. 350 కన్నా అన్న సమక్షంలో పండగ పలమనేరులో ఒక పండగలాగా చేస్తే మాకు చాలా ఇంకా కొంచెం ఉత్సాహం వస్తుంది. ఇంకా భారీ స్థాయిలో స్వామివారికి వెజిటేబుల్ పంపించేదానికి ఒక ధైర్యం ఉంటుంది. అన్నలాంటి వాళ్ళు మాకు సహకరిస్తారు.